హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు మా ఇంటి గృహప్రవేశ వీడియో చూపించబోతున్నానండి. వీడియో అయితే చాలా చాలా లేట్ అయింది. అయితే ఇది వచ్చేసేసి నేను ఫోన్లో తీయలేదండి, క్యామ్లో తీసామన్నమాట. ఆర్యన్ తీశాడు, అందుకని తన దగ్గర నేను తీసుకొని నేను ఎడిట్ చేసి పెట్టడానికి ఇంత టైం పట్టిందండి. అయితే ఇక్కడ వచ్చేసేసి ముందుగా మనం గృహప్రవేశానికి గడప పూజ చేసుకుంటాం కదా, ఇంకా గడప పూజ వైష్ణవ్ చేస్తుందండి. గడపకి పసుపు పూసి బొట్లు పెడుతుందన్నమాట. ఆ తర్వాత ఇంకా మనం గుమ్మడికాయ, కొబ్బరికాయ అవన్నీ కొడతాం కదా, నవధాన్యాలు, పసుపు, కుంకుమ అన్నీ వేసి గడప పూజ చేసుకుంటామండి. అదే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను.
ఓం తీసుకోండి, బొట్టు పెట్టుకోండి.
బొట్టు పెట్టుకోండి,
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
బొట్టు పెట్టుకోండి.
దేవీం వాచమరీంత దేవాస్థా విశ్వరూపా పశవో వదంతే స్థానో మంద్రే జమో జంతుహాన ధైర్వాగస్. ఇట్లా ఐదు సార్లు తిప్పండి, ఇటేమో మూడు సార్లు. మంగళవాద్యం వాయించు. ఓం హిరణ్యపాత్రమనోధానే ద్రవ్యో సారే దేగదా బ్రహ్మణ ఉపకరతే గదైవ యజమానాయస్తేజో దధారే సంభ్రాంతకారంగాశ్రీయాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య పెట్టుకోండి, నీళ్ళు ఇవ్వండి మళ్ళీ. ఓం యాః కరణీయః
గుమ్మడికాయ మీద కూడా, గుమ్మడికాయ మీద కూడా, గుమ్మడికాయ మీద కుంకుమ మీద గుమ్మడికాయ కాదు, గుమ్మడికాయ మీద కుంకుమ.
గడప.
గడప గడప మీద.
ఓం
బాగుంది.
రండి తీసుకురా, ఆవును తీసుకురా ముందు.
Two minutes two minutes అట స్వామి, టూ మినిట్స్ అవును,
అది పంపిద్దాం. కానీ కానీ ఆ వెళ్ళదు, ఆ వెళ్తూ ఉంటే ఒకసారి అంతా లోపల తిప్పేసి స్వామి ఒక మధ్యలో నిలబెట్టక నన్ను.
మెల్లగా జాగ్రత్త.
ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవేనామభవస్రవత్తమో. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం సరస్వతీం దాసీభూతసమస్తదేవవనితాలోకైక దేవాశ్రయ. అమ్మ మీరు కూడా దీపాలు అక్కడ పెట్టేసి ఆ ఆవు దగ్గరికి రండి.
పో దేవుని
అన్నీ అక్కడ పెట్టేసి
ఫోటోలు పెట్టి ఫోటోలు పెట్టి.
తర్వాత మనం గృహప్రవేశమై లోపలికి వచ్చినాక మనం ఫస్ట్ మొదటగా ఆవు పూజ చేసుకోవాలండి. తర్వాత ఫోటోలు అవన్నీ లోపల పెట్టినాక ఇంకా ఆవుకి పూజ చేసుకుంటున్నాము. మేమైతే ఇంటి దగ్గర నుంచి వచ్చామండి. తెల్లవారుజామున మూడు మూడు పదిహేను నిమిషాలకి ముహూర్తం అనమాట. అయితే మేము ఇంటి దగ్గర నుంచి రెండున్నర కల్లా బయలుదేరి వచ్చాము.
పాప తెచ్చి ఓం శ్రీ మహాకాళ మహాలక్ష్మీ మహా సరస్వతీ దేవి.
ముందు ముందు
ముందుకెళ్ళండి ముందుకెళ్ళండి. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవత నమః. యథాశక్తి పుష్పోపచార శక్తోపచార నానావిధ పరిమళపత్రి పుష్ప అక్షతాం.
కానీ కానీ ఏమన్నా ఇంకోటి డౌట్
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కమలాంగలకర్ణికాయ
బయట నుంచే ఇంకా మేము గృహప్రవేశం అంతా గడప పూజ అంతా చేసుకొని ఆ టయానికి లోపలికి అడుగు పెట్టామండి. అంటే ముందుగా ఆవుల్ని అడుగు పెట్టమని చెప్పారు పంతులు గారు అనమాట. అట్లానే ముందుగా ఆవులు వచ్చినాక తర్వాత మేము లోపలికి వచ్చామండి. తర్వాత ఆవులు ఇల్లంతా తిప్పి తర్వాత ఆవుకి పసుపు కుంకుమ పెట్టి వాటికి ఆహారం పెట్టమన్నారు. అలానే పూజ చేయమన్నారండి. ఇంకా పూజ చేస్తున్నాము. తర్వాత లోపలికి వచ్చినాక మొట్టమొదటిగా మనం చేసేది ఆవుకి పూజ అండి.
అటు ఒకసారి ముందుకెళ్ళండి. ఇక ముందుకెళ్ళి ఆ ముందు కూడా చూపించండి. సంకల్పస్య కృతాని
నువ్వు
తాని వినశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మ పాపాత్మా పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల. అమ్మ నువ్వు మీరు కూడా
తర్వాత ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకున్నామండి. ఇక్కడ వచ్చేసేసి ఇంకా పాలు పొంగించడం కోసం అని చెప్పి వైష్ణవ చేత పాలు పొంగిస్తున్నాం అనమాట. అంటే ఆడపిల్ల చేత పొంగించాలంటారు కదా, అందుకని ఇంకా ఆ గిన్నెకి అంతా పసుపు పుట్టదంతా పెట్టి అట్లా దారం కట్టామండి. అయితే ఇంకా ఇక్కడ మేము ఒక మిస్టేక్ చేసామన్నమాట. అయితే గిన్నె అయితే పెద్దది తీసుకున్నామండి. మేము షాప్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న గిన్నెలు అక్కడ లేవు, ఇదే చిన్న సైజ్ అనమాట. అన్నీ పెద్దగా ఉన్నవి, ఇంకా ఉన్న దానిలో ఇదే చిన్న సైజ్ అని చెప్పి తీసుకొచ్చామండి. అయితే ఆ గిన్నె ఎక్కువ ఉంది మాట. పాలు మేము పాల ప్యాకెట్లు తీసుకొచ్చాము, లీటర్ పాలు తీసుకొచ్చాము అనమాట. అయితే ఆ గిన్నె అడుక్కొచ్చి పాలు పొంగటానికి రాలేదండి.
ఓం శ్రీ మహాగణాధిపతిదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసాభ్య నమస్కారం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. పెట్టేసి నీళ్ళు ఓం దర్శయామి. అక్షతలు వేసి నమస్కారం చేయండి. మహాగణాధిపతి సమర్పయామి. ఓం అక్షింతలు పట్టుకొని మనస్సులో గణపతికి నమస్కారం చేస్తూ ఉండండి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని వినశ్యంతే ప్రదక్షిణపదే పదే. పాపోహం పాపకర్మాః పాపాత్మా పాపసంభవాత్ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణాధిప. బోలో విఘ్నేశ్వర భగవానికి జై. ఆధారశక్తి శ్రీ వరాహ అనంత అత్య అష్టదిగ్గజోపరి ప్రతిష్ఠితస్య ఆతల వేతల సుతల తలాతల రసాతల పాతాళ లోకస్యోపరితలే మహాజలోకమధ్యే పరిభ్రమాణానాం అనేకకోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తావ్యక్త ప్రకృతి మహదహంకార పృథివ్యావస్తేనో వాయురాకాశాద్యావరణైరావృతేస్మిన్ మహతి బ్రహ్మాండఖండయోర్మధ్యే అనేక దేశ భాషా భూపావిలారితేః అనేక పుణ్యవతి సావిత్రే గాయత్రే సరస్వతే దేవతాభ్యో నమః. పుణ్యనగరే విరాజితేః యజమానస్య స్వగృహే సకలవాస్తుదోషపరిహారార్థం యజమానస్య దశ పూర్వేషాం దశ అపరేషాం.
ఆ తర్వాత వాస్తు పూజ జరిగిందండి. ముందుగా గణేశునికి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చినాక ఒక్కొక్క వాస్తు పురుషుడు మనకి ఒక్కొక్క మూల ఏ వాస్తు పురుషుడు ఉంటాడో ఆ వాస్తు పురుషుడు పేరు చెప్పి ఆయనకి కొబ్బరికాయ కొట్టి మంత్రాలు చదివి హారతి ఇచ్చారండి. హారతి ఇచ్చి పూజ చేపించారనమాట. అలా ఒక్కొక్క వాస్తు పురుషునికి చేశారు. అలా అక్కడ వాస్తు పూజ చేశారండి. ఆ తర్వాత వచ్చేసేసి ఇంటి లగ్గం అండి.
ఓం
తర్వాత వచ్చేసేసి నేను చెప్పాను కదా పెద్ద గిన్నె అయింది. అయితే ఇంకా పంతులు గారు గిన్నె గిన్నె తీసుకొచ్చారనమాట. చిన్న గిన్నెలో పెట్టాలమ్మా, ఇట్లా కాదు అని చెప్పి ఆయన చిన్న గిన్నె ఇచ్చారనమాట. ఇంకా పాలు మొత్తం దానిలోకి వేరే గిన్నెలో తీసుకొని పెడితే ఇంక అప్పుడు పాలు పొంగినాయండి. ఎందుకు నేను ఇది చూపిస్తున్నాను, షేర్ చేస్తున్నానంటే ఎవరైనా నాకులాగా ఇట్లాగా ముందుగా తెలియక అమ్మ చెప్పింది చిన్న గిన్నె తెచ్చుకోవాలి అని చెప్పి, కానీ అక్కడ మాకు గిన్నె సరిగ్గా చిన్నవి దొరక్క నేను ఆ గిన్నె సైజు తీసుకురావాల్సి వచ్చిందండి. కంపల్సరీ గిన్నె చిన్నగానే ఉండాలండి. చిన్నగా ఉంటే మనకు పాలు, ఎందుకంటే గృహప్రవేశం రోజు కంపల్సరీ మనకు మెయిన్ పాలు పొంగాలి కదా, అందుకని మనకు చూసి గిన్నె తెచ్చుకోవాలండి. చిన్న సైజు తెచ్చుకొని పెట్టుకోవాలి, పెద్ద పెద్ద సైజు గిన్నె తే తేవద్దు. అందుకని నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఇదైతే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్పి షేర్ చేసుకున్నాను. ఆ తర్వాత వేరే గిన్నెలో పాలు పెట్టి మేము పాలు పొంగించాల్సి వచ్చింది.
ఓం నక్షతారోపణాజం ముహూర్త సుముహూర్తోహస్తో ఏతస్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూలత యజమానస్య గృహే కనకమహస్వాది పశవో మే కామ సమృద్ధ్యతాం దేవో మే కామ సమృద్ధ్యతాం. ఓం అయం ముహూర్త సుముహూర్తో హస్తో ఏతస్సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా బలసిద్ధిరస్తు. ధనకనక వస్తువాహనాధి వివృద్ధిరస్తు. ఇప్పుడు ఇద్దరు
త్రీణి చత్వారి చ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ
చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ఏకాదశ ద్వాదశమాధ్యం గృహీత్వా.
ద్వాదశ గృహీత్వా.
స్వాహ అన్నప్పుడు మీరు ఆ మూటను దాంట్లో పెట్టండి. పెట్టిన తర్వాత ఏవి పండ్లున్నా నవధాన్యాలు ఒకసారి ఇట్లా అనండి. అవి సరాకే కదా. ఓం సప్తతే అగ్నే సమిధ సప్త
ఓం వరే అగ్నే సప్త సప్త దిక్వా సప్త దిగ్వయ సప్త ప్రియాణి సప్త హోత్రాయ
సప్త ఋషయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రేరాప్రుణే కృతేన స్వాహా.
సాహ
అగ్నయే సప్తపతయ ఇదన్న మమ.
సప్తహోత్రయ ఇదన్న మమ. మొత్తం వేసేయండి ద్రవ్యాలు కూడా ఇటు పక్క నుంచి వేయండి.
సరే, ఇగో తలా ఒకటి ఇది పెట్టేసి నమస్కారం చేసుకోండి. ఓం జాప్రణీర్యా అబలా పుష్పాదాశ్చ పుష్పిణీః
పుష్పాయాశ్చ పుష్పిణే
కుడి చేతి
బృహస్పతి ప్రసోదాస్తానో గుంఛంతగుంధసః.
బృహస్పతి ప్రసోదాస్తానో చంద్ర
యజ్ఞేశ్వర దేవతాభ్యో నమః.
ఆ తర్వాత ఇంకా హోమం జరిగిందండి. అందరం హోమంలో పాల్గొని హోమం కూడా పూర్తి చేసామన్నమాట. ఇంకా తర్వాత వచ్చి ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం ఉందండి. అయితే ఇప్పటికే మాకు హోమం అయిపోయేతలకి మాకు ఎనిమిది ఎనిమిదిన్నర అయిందనమాట. అంటే ఇంకా మొత్తం పూజ అప్పటికి మేము మూడు మూడు గంటలకి స్టార్ట్ చేస్తే ఆ టైం పట్టిందండి మొత్తం అయిపోయేతలకి. అయితే ఇంకా పాలు మేము లీటర్ తీసుకొచ్చాం కదా, లేదా ఎక్కువ పాలు ఉంటే కూడా పెద్ద గిన్నె అయినా పాలు పొంగేవండి. ఇంకా మూడింటికి అప్పుడు మళ్ళీ ఎక్కడ వెళ్ళి తెస్తాం పాలు, అవి రాత్రే తీసి పెట్టుకొని తీసుకొచ్చామన్నమాట. ఇంకా అప్పుడు దొరకవని చెప్పి ఇంకా అట్లా మార్చాల్సి వచ్చిందండి. ఎవరైనా పాలన్నీ ఎక్కువ ఉండాలి, లేకపోతే గిన్నె చిన్నగైనా ఉండాలండి. అది ఒకటి చూసుకోండి ఎవరైనా సరే.
పెట్టినా సరే పెట్టేసి అన్ని పళ్ళ మీద నీళ్ళు చల్లండి మీరు. ఓం భూర్భువస్సువః ఓం తద్రోరేణ్యం భర్గో దేవస్వరీమిహి ధియో యో న ప్రచోదయాత్. నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్సువః దీపం హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి మధవ్యో సానే దేగదా బ్రాహ్మణ ఉపహరతే తైవ ఆయుస్తేజో దధాతి.
అదే ఆ రూమ్లో విండో బంద్ చేయకు, విండో క్లోజ్ చేయకు, గాలి వస్తుంది.
సంభ్రారింత నీళ్లు తిప్పండి, హారతి చుట్టూ నీళ్లు తిప్పండి. తిప్పి ఆ దేవుడికి చూపించిన తర్వాత మీరు కళ్ళకద్దుకోండి. సంభ్రారింత విరారించాభిశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాశ్వస్రావకేర్య మాధకం సృజావసిమానో హింసీజాతవేదో గామశ్వం పురుషం జగత విప్రదగ్ర ఆగహే శ్రియా మా పరిపాలయ. బోలో విఘ్నేశ్వర భగవానికి జై. బోలో సత్యనారాయణ భగవానికి జై. అమ్మ అక్షింతల పువ్వులు తీసుకోండి, చేతిలో పట్టుకోండి. కథ అయిపోయింది అన్నప్పుడు ఎదురుగా.
మొత్తం లెవెన్ కల్లా సత్యనారాయణ స్వామి వ్రతం కూడా అయిపోయిందండి. దేవుడి దగ్గర వచ్చేసేసి అఖండ దీపం వెలిగించారు. ఇది కంపల్సరీ మూడు రోజులు దీపం వెలుగుతుండాలండి. మూడు లేదా ఐదు అని చెప్పారు. ఇప్పుడు ఐదు రోజులు ఎవరు ఎక్కువ పెడతలేదమ్మా, మూడు రోజులు అయితే మాత్రం కంపల్సరీ ఉండాలి. మీకు ఇంకా మీరు పెట్టగలము అంటే కనుక ఐదు రోజులు పెట్టుకోవచ్చు, మంచిదని చెప్పారండి. అఖండ దీపం ఇంట్లో కంపల్సరీ వెలగాలని చెప్పారు. అలానే మూడు రోజులు లేదా ఐదు రోజులు కంపల్సరీ గృహప్రవేశం అయిపోయినాక నిద్ర చేయాలని చెప్పారు. ఐదు రోజులు నిద్ర చేస్తే మంచిది. అలానే ఐదు రోజులు అఖండ దీపం వెలిగితే మంచిదని చెప్పారండి. ఇట్లా ఇంకా మనం ఇంటికి ఇలా గృహప్రవేశంకి ఇవన్నీ పూజ చేసుకోవాలండి. అదే నేను మీతో షేర్ చేసుకున్నాను. మొదటగా అయితే మనం గడప పూజ చేసుకోవాలండి. తర్వాత ఆవుని ఇల్లు మొత్తం ఆవు తిప్పాలండి. తర్వాత ఆవుకి పూజ చేసుకోవాలి. తర్వాత వచ్చేసేసి వాస్తు పూజ చేసుకోవాలండి. వాస్తు పూజ అయిపోయినాక ఇంటి లగ్గం చేసుకోవాలండి. ఇంటి లగ్గం అంటే మనం విష్ణుమూర్తి లక్ష్మీదేవికి అంటే వివాహం జరపటం అనమాట. అలాగా మన ఇంట్లో వివాహం జరిగినట్టు అనమాట. అలా మనం విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి వివాహం జరుపుకుంటాము. అదే ఇంటి లగ్గం అంటే. నాకు కూడా తెలియదండి, నేను అడిగాను బ్రాహ్మణ్ అనమాట, పంతులు గారిని అడిగితే ఇంటి లగ్గం అంటే ఏం లేదమ్మా ఇలాగా అని చెప్పి చెప్పారు నాకు. అదే ఎవరైనా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నానండి. ఇంటి లగ్గం అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి వివాహం జరపటం అనమాట. ఆ తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం లాస్ట్గా చేసుకుంటామండి.